ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన వారందరికీ మరి ఒక్కసారి మన ప్రభువును లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామమున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ విధంగా సురక్షితముగా సజీవముగా ఉన్నాము అంటే అది మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు, మనకున్నటువంటి ఐశ్వర్యం చేత, మరి దేని చేత కాదు, కానీ కేవలము సృష్టికర్త అయినటువంటి దేవుడు మనపైన చూపించిన ఉచితమైన కృపను బట్టి మాత్రమే ఈరోజు మనం సురక్షితంగా ఉన్నాం, సజీవంగా ఉన్నాం. కాబట్టి మనమందరము సృష్టికర్త అయినటువంటి దేవుని పట్ల ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి ఉండాల్సిన బాధ్యత మనపైన ఉన్నది అని మరి ఒక్కసారి మీ ఆత్మీయమైనటువంటి సహోదరునిగా మీ అందరికీ మనవి చేస్తూ తెలియచేస్తూ మనం అందరం కృతజ్ఞత కలిగి ఉండాలని ఆశపడుతున్నాను. కాబట్టి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుంచి మనం జాగ్రత్తగా ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు దేవుని మాట వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని మాట ఈరోజు మన బ్రతుకును మారుస్తుంది. దేవుని మాట ఈరోజు మనకు వెలుగుగా ఉంటుంది. దేవుని మాట మన పాదములకు త్రోవను చూపిస్తుంది. కాబట్టి దేవుని మాట వినడానికి మీరందరూ సిద్ధముగా ఉండాలని ఉన్నారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటూ, మీకు ఖాళీ ఉన్న సమయంలోనే ఈ వీడియో చూడండి. దయచేసి దయచేసి వేరే పనిలో ఉన్నప్పుడు ఈ వీడియోలు చూడొద్దు. మన dasu devotional అని మన యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి ఈ వీడియోలు వేటిని దయచేసి ఈ వీడియోలో ఈ ఛానల్లో మాత్రమే కాదు, దేవుని మాటలు వినబడుతున్న ఏ వీడియోని కూడా మీరు వేరే లోకానుసారమైన పనిలో ఉన్నప్పుడు, కంగారుగా ఉన్నప్పుడు మాత్రం దయచేసి చూడొద్దు. ఎందుకంటే మీకు అర్థము కాదు. దేవుని మాటలు ఏకాగ్రతతో వినాలి. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్నటువంటి మాటలు, దేవుడే దేవుడే మనకు ఏదో చెప్పాలి అనుకుంటున్నప్పుడు మనం కేవలము విని విననట్టుగా ఉంటే కుదరదు. ఆ మాటలు జాగ్రత్తగా మనం వినాలి. దేవుడు మనతో ఏమి మాట్లాడాలనుకుంటున్నాడో మన హృదయముతో విని, మన హృదయంలో భద్రపరుచుకొని, విన్నటువంటి వాక్యము బైబిలులో అలా ఉన్నదో లేదో పరిశీలించుకుని, దాని ద్వారా మనము ఏమి నేర్చుకోవాలో నేర్చుకుని, దానిని మన బ్రతుకులో అమలు చేసుకొని దేవుడు బ్రతకమన్నట్టుగా బ్రతకడానికి అవసరమైన దేవుని వాక్యం ఇలాంటి వీడియోలు దయచేసి మీరు వేరే పనిలో ఉన్నప్పుడు చూడొద్దు, ఖాళీగా ఉన్నప్పుడు ప్రశాంతంగా చూడండి. ఎప్పుడు చూసినా పర్వాలేదు, కానీ ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే చూసి వాక్యాన్ని సరిగా బైబిల్ని పక్కనెట్టుకుని ధ్యానిస్తూ మనస్ఫూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీరు చూసి చివరి దాకా మీరు చూడండి. మీకు నచ్చితే లైక్ సింబల్ ప్రెస్ చేసి ఎవరికైనా పనికొస్తుందని మీకు అనిపిస్తే వాళ్లకు కూడా షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి అనేక మంది చేత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారు. విలువైనటువంటి దేవుని మాటలు చెబుతున్నది నేనే అయినప్పటికీ చెప్పిస్తున్నది దేవుడే కదా. దేవుని మాటలకు సంబంధించినటువంటి ఛానల్స్ తక్కువగా ఉండకూడదు. లోకానుసారమైనటువంటి కామెడీ ఛానల్స్, మరొక ఛానల్స్ మరొక ఛానల్స్ లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉంటే దేవుని మాటలు చెబుతున్నటువంటి వారి యొక్క ఛానల్స్ కేవలం వందల్లో వేలల్లో ఉండిపోవడం తప్పు కదండి. వందల్లో ఉన్నటువంటి ఛానల్స్ని చూసి దేవుడి మాటలకు మీరిచ్చే విలువ ఇదేనా? కాబట్టి దేవుని మాటలు ఉన్నతంగా ఉండాలి, దేవుని పని ఉన్నతంగా ఉండాలి. మేము ఉన్నతంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం, మీరు కూడా ఉన్నతంగా ఉంచాలని మీకు అనిపిస్తే ఈ మాటలను అనేక మందికి తెలియచేయండి, మన ఛానల్స్ను అనేక మందికి తెలియచేయండి. దేవుని మాటలు అందరూ కలిసి వినండి. మీకు తెలిసిన విషయాలే అయినప్పటికీ మరొకసారి జ్ఞాపకం రివిజన్ చేసుకోవడానికి, తెలియని వారికి పంపించడానికి మనం అందరము కలిసి దేవుణ్ణి మహిమపరిచి మరణించిన తర్వాత నిత్య సంతోషకరమైన పరలోక రాజ్యంలో ఉండుటకు ప్రయత్నము చేయాలని మనస్ఫూర్తిగా దేవుడు బ్రతకమన్నట్టుగా బ్రతకాలని మీకు అందరికీ తెలియచేస్తూ మనం వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే yuddalaku kaaranam emiti? ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి, మనుషులను మనుషులు చంపేసుకుంటున్నారు, కొట్లాటలు, గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, యుద్ధాలు. మొన్నటి వరకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పటికింకా ఆరలేదు. ఎంతమంది అమాయకమైనటువంటి ప్రజలు చచ్చిపోతున్నారండి. వాళ్ళ జీవితాంతకాలం రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించుకున్నటువంటి ఆ డబ్బులతో కట్టుకున్నటువంటి ఆ ఇల్లు మీద బాంబులు వేసేసి వాళ్ళు తినో తినకో దాచుకొని కొనుక్కున్నటువంటి ఆ వస్తువులన్నిటినీ పాడు చేసేసి వాళ్ళు అనారోగ్యానికి గురి చేసే గురి చేసేస్తూ కొంతమంది ఆరోగ్యం చెడిపోతుంది, కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లుంటే పిల్లలుండడం లేదు, పిల్లలుంటే తల్లి ఉండడం లేదు, ఉంటే ఇద్దరు చచ్చిపోతున్నారు. అన్యాయంగా అమాయకమైనటువంటి ప్రజలు చచ్చిపోతున్నారు ఈ యుద్ధాల పేరు చెప్పి.
Russia Ukraine యుద్ధం, ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది నిరాశ్రయాలు, ఎంతమంది వ్యాధిగ్రస్తులుగా మారిపోయారు, ఎంతమంది హాస్పిటల్స్లో మగ్గుతున్నారు. అది జరుగుతుండగానే మణిపూర్లో సంఘటన, భారతదేశంలో మణిపూర్లో సంఘటన, ఎంతమంది కాలిపోయారు, ఎన్ని చర్చీలు ధ్వంసమయ్యాయి, ఎన్ని ఇళ్ళు ధ్వంసమయ్యాయి, ఎంతమంది ప్రాణ నష్టం, ఎంత ఆస్తి నష్టం. అది చూస్తుండగానే మరలా లేటెస్ట్గా ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం. యుద్ధాలు, ఈ యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి చెప్పండి? ఈ yuddalaku kaaranam emiti? ఈ యుద్ధాల వలన మనుషులు సాధిస్తున్నటువంటి ప్రగతి ఏంటి? ఎంతో కాలంగా కష్టపడి సాధించుకున్నటువంటి అభివృద్ధి అంతా ఈ యుద్ధాల వలన నాశనం అయిపోతుంది కదా. యుద్ధాలు జరిగిన తర్వాత ఏవైనా బాగుంటుందా పరిస్థితి? నీళ్లు రేటు పెరిగిపోతుంది, వీడియోల రేటు, పెట్రోల్ రేటు పెరిగిపోతుంది, నిత్యావసర వస్తువులు పెరిగిపోతాయి, తినడానికి తిండి ఉండదు, త్రాగడానికి నీరుండదు, నిత్యావసర వస్తువులు ఉండవు, కటిక పేదరికం వచ్చేస్తుంది, నిరక్షరాస్యత వచ్చేస్తుంది, ప్రజల జీవన విధానం చెడిపోతుంది. ఇంతగా మనుషులను బాధ పెట్టేటటువంటి మనుషులను బాధ పెట్టేటటువంటి yuddalaku కారణము ఏమిటి అని జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం లేదా చెప్పండి? ఈరోజు నాయకులు కానీ, అధినేతలు కానీ, అధికారులు కానీ ఆలోచించొద్దా చెప్పండి? ఏమైనా అంటే కూర్చుని సామరస్యంగా మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం చేయాలి తప్ప ఒక మనిషి మీద పడి ఆ దేశం మీద మరొక దేశం పడిపోయి ఆది అధినేతలు ఈ అధినేతలు బాగానే ఉంటారు, ఆ అధ్యక్షులు ఈ అధ్యక్షులు బాగానే ఉంటారు. ఈ అధ్యక్షుడికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, బుల్లెట్ ప్రూఫ్ మేడలు ఉంటాయి, వీళ్ళకే ఉంటాయి, వాళ్ళకే ఉంటాయి, ఇరువురు అధ్యక్షులకే ఉంటాయి, ఇరువురు ప్రెసిడెంట్లకే ఉంటాయి, ఇరువురు నాయకులకే ఉంటాయి. సామాన్య ప్రజలకు ఉంటాయా? సామాన్య ప్రజలకు ఎవ్వరికి బుల్లెట్ ప్రూఫ్ కార్స్ ఉండవు, బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉండవు, బుల్లెట్ ప్రూఫ్ మేడలు ఉండవు. బాంబు వచ్చి పడుతుంది, సామాన్య ప్రజలపైనే పడుతుంది. నష్టం సామాన్య ప్రజలకే జరుగుతుంది. ఇల్లు కోల్పోతున్న వారు సామాన్య ప్రజలే, ప్రాణాలు కోల్పోతున్న వారు సామాన్య ప్రజలే. ఎందుకు ఈరోజు ఆలోచించలేకపోతున్నారు? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? వాళ్ళకున్నటువంటి ఆ స్వార్థపూరితమైనటువంటి విషయాల పట్ల, వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి కోరికలను గూర్చి, వాళ్ళ పరువు కోసం, వాళ్ళ యొక్క ప్రతీకారం కోసం, వాళ్ళ కోపాల కోసం, వాళ్ళ ద్వేషాల కోసం అమాయకమైన ప్రజలను బలి తీసుకునేటటువంటి హక్కు వాళ్ళకి ఎవరిచ్చారు?
ఇదంతా భూభాగం కోసం జరుగుతుంది కదండి. భూమి అని నెత్తిన పెట్టుకుపోతారా చెప్పండి? ఎంత భూభాగం సంపాదిస్తే మాత్రం ఏంటి ఉపయోగం చెప్పండి? ఏదైతే అది ఒక అడుగు అవతలకు పోతే ఏంటి, ఒక అడుగు ఇవతలకు పోతే ఏంటి, ఏం జరిగింది? ప్రజలు సంతోషంగా లేనప్పుడు భూమిని ఏమైనా పరిపాలిస్తారా? ప్రజలు సంతోషంగా ఆనందంగా లేని, ప్రజలు ఆరోగ్యంగా లేనప్పుడు భూభాగంతో పని ఏంటి చెప్పండి? భూమిని ఏమైనా పరిపాలిస్తారా? ఆ ప్రపంచ ఆ యొక్క దేశాన్ని శవాలు దెబ్బగా మార్చేస్తున్నారు, ఆ ప్రదేశాన్ని శ్మశానంగా మార్చేస్తున్నారు. అక్కడ ఏడుపులు రోదనలు వినిపిస్తుంటే నాయకులు అధికారులు సంతోషంగా ఎలా ఉండగలరో చెప్పండి. ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి? యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి? యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం, యాకోబు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుంచి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు భోగేచ్ఛల నుండియే కదా. వాళ్ళ ఇష్టాల ప్రకారంగా జరుగుతున్నాయి, వాళ్ళ కోరికల ప్రకారంగా జరుగుతున్నాయి, వాళ్ళ అసూయల ప్రకారంగా జరుగుతున్నాయి, వాళ్ళ కోపాలకు వాళ్ళ ప్రతీకారాలకు ఒక పగలకు ప్రతీకగా ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి. శరీరంలో కలుగుతున్నటువంటి ఈ అధ్యక్షుడికి ఉన్నటువంటి కోపం చేత యుద్ధం జరుగుతుంది. మరొక అధ్యక్షుడు మారితే ఆ అధ్యక్షుడికి ఉన్న కోపం చేత మారుతుంది. భూభాగం నీదంటే నీది, నాదంటే నాది, నీదంటే నీది, నాదంటే నాదని ఈరోజు కొట్లాడుకుని చచ్చిపోతున్నారండి. ప్రజలను చంపేస్తున్నారండి. అమాయక ప్రజలను చంపేసేటటువంటి అధికారం ఎవరిచ్చారండి? మీ శరీరంలో కనబడుతున్నట్టు భోగేచ్ఛల నుండి ఈరోజు భూమి ఏమైనా పట్టుకుపోతారా చెప్పండి? ఏ అధ్యక్షులు ఆ ప్రపంచాన్ని పరిపాలించినటువంటి అలెగ్జాండర్ the great, Greek వీరుడు, గ్రీక్ సామ్రాజ్య అధినేత, ప్రపంచ అధినేత, ప్రపంచానంతటిని యుద్ధంలో గెలిచి హస్తగతం చేసుకున్నటువంటి అలెగ్జాండర్ the great చివరిగా ఏం చెప్పాడు? నేను ఒట్టి చేతులతో వచ్చాను, తిరిగి ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాను, ఏది పట్టుకెళ్ళడం లేదు, కాబట్టి అన్న వస్త్రములు గలవారే తృప్తి పొందండి అని అలెగ్జాండర్ the great ఈరోజు సమాజానికి, ప్రపంచానికి ఒక మెసేజ్, ఒక సందేశం ఇస్తే అది కనబడదా మనకి? కనబడలేదు. ఈరోజు కనబడలేదు. చూడండి, పే తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం, మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుంచి ఏమీయూ తీసుకుని పోలేము, కాబట్టి అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొందియుందము. ఈ లోకములోనికి ఏమీ తేలేదు.
దిగంబరిగా ఒట్టి చేతులతో వచ్చావు. ఈ లోకములో నుంచి ఏమీ తీసుకుని వెళ్ళిపోలేవు. తిరిగి దిగంబరిగా ఒట్టి చేతులతో మట్టిలో కలిసిపోబోతున్నావు. మరి ఒట్టి చేతులతో వచ్చిన నీకు, ఒట్టి చేతులతో పోతున్న నీకు ఎందుకు ఈ భూభాగం కావాలి చెప్పు? ప్రజలకు అవసరం లేదు, నీకెందుకు చెప్పు? కాబట్టి ఇరు దేశాల నాయకులు కూర్చుని సామరస్యంగా మాట్లాడుకొని ఒక ఒప్పందానికి వచ్చి ఆ ప్రజలు ఈ ప్రజలు సంతోషంగా ఉండడానికి ఏం చేయగలరో దానికి ప్రయత్నం చేయాలి తప్ప ఈ యుద్ధాలేంటి, ఈ కొట్లాటలేంటి, ఈ గొడవలేంటి, ఈ బాంబులేంటి, ఈ మిసైలేంటి? ఈడు తగ్గడం లేదు, ఆడు తగ్గడం లేదు, ఈడు బాగానే ఉంటున్నాడు, ఆడు బాగానే ఉంటున్నాడు. మధ్యలో అమాయకమైనటువంటి ప్రజలు చచ్చిపోతున్నారు. వాళ్ళ ప్రాణ నష్టానికి ఎవరు చెబుతారు బదులు? వాళ్ళకు జరిగినటువంటి ఆస్తి నష్టాన్ని ఎవరు పూరుస్తారు? ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి అభివృద్ధిని కాస్త మంట కలిపేటటువంటి యుద్ధాలు అవసరమా చెప్పండి? అవసరమా? ఈ లోకంలోనికి ఏమీ తేలేదంటున్నాడు. ఈ లోకంలో నుంచి ఏమీ తీసుకుని పోలేము అంటున్నాడు. కాబట్టి ధనవంతులగుటకు ఆపేక్షించేవారు శోధనలోను ఉనిలోను అవివేకయుక్తమైన పరి హానికరమైన అనేక దురాశల్లోనూ పడుదురు. అట్టివి మనుషులకు నష్టములోను నాశనములోను ముంచివేయును. దురాశ ఉన్నటువంటి వాడికి, దురాశ ఉన్నటువంటి వాడు శోధనలో పడిపోతాడట, వాడు దురాశల్లో పడిపోతాడట, నష్టంలో పడిపోతాడట, నాశనములో నాశనములో పడిపోతాడు. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. కొందరు వాటిని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తాము పాడు చేసుకుని, తమ్మును తాము తమ్మును తాము పాడు చేసుకున్నది. ఇజ్రాయేల్ తప్పు ఉండొచ్చు, లేదా పాలస్తీనా తప్పు ఉండొచ్చు. పాలస్తీనా ప్రజలు తప్పు చెయ్యకపోయినా పాలస్తీనా ప్రజలు నాశనం అయిపోతున్నారు. ఇజ్రాయేల్ ప్రజలు తప్పు చేయకపోయినా ఇజ్రాయేల్ ప్రజలు నాశనం అయిపోతున్నారు. రష్యా ప్రజలు తప్పు చేయకపోయినా రష్యా ప్రజలు నాశనం అయిపోతున్నారు. ఉక్రెయిన్ ప్రజలు తప్పు చేయకపోయినా ఉక్రెయిన్ ప్రజలు నాశనం అయిపోతున్నారు. అంటే తమకు తామే నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు. దేని రూపంలో? యుద్ధాల రూపంలో. ప్రజల ప్రాణాలను తీసేస్తున్నారు. దేని రూపంలో? యుద్ధాల రూపంలో. ఏం సాధించారయ్యా అంటే మట్టి దెబ్బ సాధించారు, శవాల దెబ్బ సాధించారు, ప్రజల రోదన సాధించారు, ప్రజల ఏడుపు, ఆకలి కేకలు, పేదరికాన్ని సాధిస్తున్నారు. యుద్ధాలు చేసి ఏ సమస్య పరిష్కారం అవడం లేదు. ఈరోజు గొడవలతో సమస్యలు పరిష్కారం అవ్వవు. సామరస్యంగా కూర్చుని ఒప్పందాలతోనే సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి ఈరోజు ఎందుకు ఈ రకంగా పరిష్కారం అవ్వడం లేదు? మనుషుల మధ్య సఖ్యత ఎందుకు కోల్పోతున్నారు? మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ దూరం ఎందుకు దూరంగా పెరిగిపోతుంది? మనుషులు ఎందుకు చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు? మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చూద్దాం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. చూడండి, అక్రమం విస్తరించిపోతుందంట. క్రమం లేదు, మనుషుల మధ్య క్రమం లేదు. అక్రమం అంటే అవతలవాడు ఏమైపోయినా పర్వాలేదు, నేను మాత్రం బాగా ఉండిపోవాలి. పక్కింటి వాడు ఏడుస్తుంటే నువ్వు సుఖంగా బిర్యానీ ఎలా తినగలవయ్యా చెప్పు. మనసుందా? లేదు. మనసు కకావికలమైపోయింది. ఎందుకంటే ఆ మనసులో మానవత్వం పోయి అక్రమం వచ్చేసింది. ఒక మనిషి బాధపడుతుంటే చూస్తూ ఎలా ఉండగలుగుతున్నారు? ఒక మనిషిని నియంత్రణ నువ్వుగా ఎలా బాధ పెట్టగలుగుతున్నావు? ఇదంతా ఎందుకు వచ్చిందంటే మనుషులలో ఉండవలసినటువంటి మానవత్వం అనేటటువంటి లక్షణము పోయి అక్రమం వచ్చేసింది, మోసం వచ్చేసింది, అసూయ వచ్చేసింది, ఏర్స్ వచ్చేసింది, పగ వచ్చేసింది, కోపం వచ్చేసింది, ద్వేషం వచ్చేసింది. ఉండాల్సిన మానవత్వం పక్కకు పోయింది. కాబట్టి ఆ మనిషి ఏమైతే నాకే, ఆ దేశం ఏమైతే నాకే, ఆడి ఎలా పోతే నాకే, నాకు కావాలి ఏంటి? మట్టి దెబ్బ కావాలి. ఏం కావాలి? నాకు వంద ఎకరాల పొలం కావాలి. ఎందుకు? ఆ దేశం ఆక్రమించుకుంటే నీకు వచ్చేదేంటి? ఏం లేదు. అన్న పానములు గలవాడమే ఉన్న వాటితో తృప్తి పొందు. ఉన్నది సరిపోదా? ఉన్న భూభాగం సరిపోదా? ఆ ఇంతే ఉంది చాలు. ఆ ప్రజలను ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంచడానికి ఏమైతే చేయగలవో అది చెయ్యాలి తప్ప ఆ ప్రజలను పరిపాలించుకోవడానికి ఎన్నుకున్నటువంటి నీవు ఆ ప్రజల చావుకు కారణమవుతుంటే దేశ అధ్యక్షుల మనస్సులు మారాలి. కాబట్టి దేశ అధ్యక్షుల మనస్సులు మారాలి అని మనం ప్రార్థన చేయడం తప్ప అంతకుమించి మనం ఏం చేయగలం చెప్పండి. ఇలాంటి వీడియోలు వాళ్ళ దగ్గరికి వెళ్ళవో వెళ్ళవో, వెళ్ళినా వాళ్ళకి అర్థం కానే కావు. మనం ఎంతటో నేను ఎంతటో చెప్పండి. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్న వాళ్ళలో నేను ఒకడిని. కాబట్టి ప్రజలందరూ ఉన్నదాంతో సంతోషంగా ఉండాలి. ప్రజలందరూ ఉన్నటువంటి చిన్న జీవితంలో అందరూ కలిసి కుటుంబ సమేతంగా సంతోషంగా ఉండాలి. కుటుంబ సమేతంగా భూమి మీద సంతోషంగా బతికి మరణించిన తర్వాత మరొక లోకం, పరలోక రాజ్యంలో మనం అందరము చోటు పొందాలి అంటే భూమి మీద మనస్పర్ధలు తీసేయాలి. అపోహలు, అవాస్తవాలు, కోపాలు, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు ఏమి ఉండకూడదు. ఎందుకంటే ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుంచి ఏమీ తీసుకుని వెళ్ళలేము. కాబట్టి కేవలం ఉన్న వాటితో తృప్తి పొందుదాం. మనం తినగా మనం ఎవరికైనా సహాయము చేసే అవకాశం మనకుంటే, అవకాశము మా పరిస్థితి మనకుంటే, మనం అవతల వాళ్ళకు సహాయం చేసి సహాయం పొందిన వాడి కళ్ళల్లో ఆనందాన్ని చూసి మనము కూడా ఆనందించే స్థాయికి ఈరోజు మనుషులం అందరము రావాలి. ఎందుకంటే మనం అందరము సహోదరి సహోదరులం, మనం అందరము మనుష్యులం, మనం అందరము మానవత్వాన్ని మర్చిపోకుండా ఉండాలి.
ఎందుకంటే దేవుడు మనకు నేర్పించింది మానవత్వం. మనం అందరం సహోదరి సహోదరులము కాబట్టి అందరము కలిసిమెలిసి ఉంటూ ఏ ఒక్కరికి మన వల్ల అపకారం జరగకుండా జాగ్రత్తగా ఉండి దయచేసి దేశ నాయకుల కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళ మనస్సులు మారి వాళ్ళకున్నటువంటి భూభాగాలు సరిపోతాయి అని తృప్తి పొంది వాళ్ళకున్న సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకుని ఏ మనుషులకు హాని జరగకుండా, యుద్ధాలు గొడవలు లాంటివి ఏమీ లేకుండా సఖ్యతగా, సమాధానంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయగలగాలని, వాళ్ళ మనస్సును మారాలని ప్రార్థన చేయాలని మరొక్కసారి మీ ఆత్మీయమైన సహోదరుడిగా మీకు తెలియచేస్తూ, ఇంతవరకు ఈ నా మాటలు శ్రద్ధగా విన్న మీ అందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించి భద్రపరిచి కాపాడునుగాక. Amen. Thank you, thank you very much to you all. దయచేసి ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి, మన ఛానల్ని అందరికీ పరిచయం చేయండి. ఇలాంటి విలువైన విషయాలు ఇంకా అనేక విషయాలు తెలియజేయడానికి మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మంది చేత చేయించండి. విలువైనటువంటి దేవుని మాటలు చేరవేసేటటువంటి పనిలో మీరును పాలిభాగస్తులు కండి. అందరం కలిసి దేవుణ్ణి మహిమపరుద్దాం. Thank you.